ఏర్పడి మాకు ఓటేయండి, మీకు ఈ పనులు చేస్తామని సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి ఆరు పథకాలు చెప్పడం జరిగింది. ఆరు పథకాల్లో ఒక పథకం పెన్షన్. ఎవరికైతే మూడేసి వేల రూపాయలు పెన్షన్ వస్తుందో వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాటలో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షను ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల అప్పుడు మాట ఇచ్చాం కాబట్టి నెల నెల వెయ్యేసి రూపాయలు చెప్పిన మూడు వేలు, ఇది నాలుగు వేలు, అది మూడు వేలు, ఎంత అయిందండి? ఆ ఏడు వేల రూపాయల పెన్షను మీకు అందజేయడం కోసమే ఈ రోజు మన గ్రామం రావడం జరిగిందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, జూలై నెలలో ఒకటో తారీఖుని మీ ఏడు వేల రూపాయలు మీ ఇంటికి వచ్చి ఇచ్చేటట్టుగా చేస్తామని ఎలక్షన్ సందర్భంగా ఎన్నికల్లో మిమ్మల్ని ఓటు అడిగినప్పుడు చెప్పాం. చెప్పిన బట్టిగా ఇవాళ ఎన్నో తారీఖు అండి? ఎన్నో నెల? జూలై నెల కదా. కాబట్టి అన్న మాట ప్రకారంగా ఒకటో తారీఖు వచ్చి గ్రామాల్లో ఇవాళ నలభై యాభై గ్రామాల్లో మరి పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గ్రామం కూడా రావడం జరిగింది. మీరందరూ ఇచ్చిన మాట ప్రకారం మనం చేసాం. ఇంకా సూపర్ సిక్స్ పథకాల్లో ఆడవారికి ఉచితంగా బస్సు ప్రయాణం, సంవత్సరానికి ఉచితంగా మూడు సిలిండర్లు, ఇంకా ఎవరైతే చదువుకొని నిరుద్యోగులు ఉంటారో వారికి నిరుద్యోగ వృత్తి కింద వారికి అమలు చేసి నెలకు మూడు వేలు. మనకి ఒక మాట ఇవాళ అమలయ్యింది, ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇంకా ఐదు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆరు పథకాలు దెబ్బదెబ్బలు ఒకటి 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 చేసుకొని అన్నీ పూర్తి చేసే బాధ్యత మన ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, రెండోది మన గ్రామం వచ్చినప్పుడు కూడా ఎలక్షన్ సందర్భంగా మీరందరూ కొన్ని హామీలు అడిగారు. మీ మీ గ్రామానికి సంబంధించి మన రామ్కోల్ నిర్మాణం కానీ ఇంకా కొన్ని పనులు అడిగారు. అందుకే ఇవాళ పెన్షన్ పంపిణీ కోసం వచ్చాం మన గ్రామం. రేపు నేను ఆలోచించింది, ఎప్పుడైనా మన గ్రామం వస్తే ఇలాగా మైక్ పట్టుకొని ప్రచారాల మీద వేదిక మీద మాట్లాడేసి మీ బాధ ఏంటి, మీ ఇబ్బంది ఏంటి అనేది వినకుండానే వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా మీ యొక్క ఇబ్బందులు కూడా వినడం కోసమే నేను కార్యక్రమాన్ని రూపొందించాను. ఆ కార్యక్రమం పేరు మీ ఇంటికి మీ శాసనసభ్యుడనే కార్యక్రమం ఎమ్మెల్యే రూపొందించాను.
అతి త్వరలో ప్రారంభిస్తాం. మీ గ్రామం వచ్చాక దయచేసి నేను మిమ్మల్ని కోరేది, దండలొద్దు, బొకేలొద్దు, బాంబులొద్దు. ఎందుకు వస్తున్నారు మీ గ్రామం? మీ కష్టం వినడానికి. ఇలా మీరు సమావేశానికి కూడా రాక్కర్లేదు. ఎవరింటి దగ్గర వాళ్ళు ఉండండి. మీ ఇంటికి వస్తాం. మీ ఇంటి దగ్గర రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు ఉండి మీ బాధలు ఏంటి, మీ ఇబ్బంది ఏదో విని వాటిని ఏ విధంగా పరిష్కరించాలన్న దానికి చేస్తాం ఆ కార్యక్రమం. కాబట్టి మీరందరూ మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా సహకరించమని చెప్పేసి కోరుకుంటూ, ఇంత ఉదయాన్నే ఇంత వర్షంలో కూడా వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ముఖ్యంగా ఎన్నికల్లో ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, ఏదైతే మీరు మీకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారంగా ఇవాళ ఏడు వేల రూపాయల పెన్షన్ మీ ఇంటికి వచ్చి కూడా ఇస్తామని చెప్పి చెప్పాం. దాంట్లో భాగంగానే ఈరోజు మన రంగులపాలెం గ్రామం రావడం జరిగింది. మరొకసారి మీ అందరికీ మనం చేసేది, ఏదైనా ఎలక్షన్ సందర్భంగా కానీ ఎప్పుడైనా కానీ ఒక మాట ఇస్తే శాసనసభ్యుడిగా నేను కానీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కానీ ఆ జవాబుదారితనంతోనే ఉంటాం. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకొని అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళీ త్వరలో ఇంకా ప్రభుత్వ పథకాల అమల్లో భాగంగా కానీ మనం అనుకున్న మీ ఇంటికి మీ శాసనసభ్యుడు అనే కార్యక్రమం భాగంగా భాగంగా కానీ మళ్ళీ మన ఊరు వచ్చి ఇంటింటికి తిరిగి మీ కష్టసుఖాలు తెలుసుకుంటాను. వాటిని పరిష్కరించడం కోసం మీ ఎమ్మెల్యేగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కరించి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.